హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మనం మొదటి నెలలో మనం ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి మన మిరప తోటికి, అదేవిధంగా మనం మొదటి పిచికారీ ఎటువంటి మందులు అనేది మనం ఎంచుకోవాలి, సో ఎంచుకుంటే వాటి నుంచి వచ్చే మనకి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా మనం ముఖ్యంగా వేరు వ్యవస్థ డెవలప్మెంట్ చేయడానికి ఇప్పటి నుంచే కింద నుంచి సైడ్ బ్రాంచెస్ మనకి మంచిగా రావడానికి, అదేవిధంగా మొక్క స్ట్రెస్కి ఇప్పుడు ఎలాగో మనం పీకి నాటాం కదా, సో అది స్ట్రెస్కి గురవకుండా మనం ఎటువంటి మొదటి దఫా ఎరువులు, అదేవిధంగా మనం ఎటువంటి మందులు పిచికారీ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు వస్తాయో అనే దాని గురించి మన వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మనం ఎప్పుడైతే మిరప తోట వేస్తున్నామో అప్పుడు మనం ఎలక్ట్రాను లేకపోతే ట్రిపుల్ స్టారు, అదేవిధంగా 2.5 ml తీసుకొని 1 లీటర్ నీటికి, దాంతోపాటు రాడిఫామ్ వలాగ్రో వాళ్ళ సింజెంటా బయాలజికల్స్ వాళ్ళది రాడిఫామ్ వచ్చేసి మనం వచ్చేసి 5 ml తీసుకొని వేర్లు ముంచి అనేది మనం నాటడం జరిగింది. సో మీరు చూడొచ్చు మనకి ఇప్పుడు ఏ విధంగా మనకి మొక్కలు అనేది ఉన్నాయో. సో ఈ విధంగా అనేది మనకి మొక్కలు మంచిగా రావడం అనేది మనం గమనించవచ్చు. సో ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఈ టైంలో మనం మొదటి దఫా పిచికారి, అదే విధంగా చూసుకున్నట్లయితే మొదటి యూరియా, అదే విధంగా మన మొదటి దఫా ఎరువులు ఎటువంటి వేసుకుంటే మనకి మన మన మిరప తోట అనేది మంచిగా వస్తుందో మనం తెలుసుకుందాం. సో మనం మొదటిగా పాటు చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు డిఏపి, దాంతోపాటు మ్యాజిక్ బూస్టరు, అదేవిధంగా కనుక మీరు కనుక ఈ రీజెంట్ అల్ట్రా గుళికలు ఉంటాయి, ఫిప్రోని గుళికలు, ఇలాంటివి కనుక మీరు వేసుకుంటే మనకి ఈ కింద కాండం మన వేర్లు తొలుచు పురుగులు అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా అనేది మనం మన మిరప తోటను అనేది మనం రక్షించుకోవచ్చు. సో అదే కాకుండా కూడా మనం వచ్చేసి ఒకవేళ మీరు మిరప తోట వేసి 4 రోజులు అయితే మీరు ఎవరైతే ఒకవేళ మన సీడ్ ట్రీట్మెంట్ చేయకపోతే మీరు 4 రోజుల నుంచి 5 రోజుల లోపు ఎలక్ట్రాను, దాంతోపాటు రాడిఫామ్, ఒకవేళ రాడిఫామ్ కనుక మీకు ఎలక్ట్రాన్ లేకపోతే రోగరు డైమిథోయేట్ 30% ఈసీ ఉండడం జరుగుతుంది. సో అది ఎకరానికి 500 ml చొప్పున తీసుకొని 200 లీటర్ నీటికి, అదేవిధంగా ఈ 500 ml అనేది మనం ఈ రాడిఫామ్ తీసుకొని కనుక మీరు చెట్ల మొదల్లో పోసుకుంటే మనకి తొలి దశలో ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, అదేవిధంగా కింద వేరు పురుగు అనేది మనం అరికట్టొచ్చు. సో మనం వీడియోలో చూసుకున్నట్లయితే మొదటి పిచికారిగా మనం ఎటువంటి మందులు పిచికారి చేసుకోవాలి. సో మనం చూసుకున్నట్లయితే మొదటి పిచికారిగా మనం వచ్చేసి పిఐ కంపెనీ వాళ్ళది బయోవిటా. సో ఈ పిఐ కంపెనీ వాళ్ళది బయోవిటా అండి. దాంతో పాటు మనకి సిక్సర్ అంటే సాఫ్ అని మనకి. సో ఇది వచ్చేసి మనకి ధనుక వాళ్ళది, ఇది పిఐ వాళ్ళది. సో ఇది ఎకరానికి అంటే ఐదు పంపులు కొట్టేవాళ్ళు, అది కూడా ఏంటంటే 10 లీటర్ నీటి తరపున లేకపోతే 16 లీటర్లు తీసుకొని కొడుతున్నారా అనే దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. సో ఇది కనుక మనం ఎకరానికి తీసుకోవాలి 500 ml, ఇది వచ్చేసి 250 గ్రామ్స్ తీసుకోవాలి 10 పంపులకి. సో ఈ బయోవిటా ఏం చేస్తుంది అంటే మనకి ఒత్తిడిని తట్టుకొని, అదే విధంగా చూసుకొని మనకి మొక్క స్టాండర్డ్గా నిలబడడానికి, దాంతోపాటు వేరు వ్యవస్థ కూడా డెవలప్మెంట్ రావడానికి మనకి ఈ మొక్క అనే మన బయోవిటా అనేది ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇలాంటి దీంతో పాటు ఇదండి సిక్సర్. సో ఇదేంటంటే మనకి తొలి దశలో కొన్ని కొన్ని అనేది మనకి ఈ ఫంగల్ డిసీజ్ అంటే మనకి తెగుళ్ళు రావడం జరుగుతుంది. పండాకులు అని చెప్పి లేకపోతే ఈ మచ్చలు అని చెప్పి రావడం జరుగుతుంది. సో దానికి మనకి తొలి దశలో ఆశించకుండా అదేవిధంగా గ్రోతింగ్ మంచిగా రావడానికి, కాడ గట్టిగా రావడానికి మనకి ఈ బయోవిటాను ఈ సిక్సర్ అనేది ఎంతగానో మంచి ఫలితాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ ఎవరైనా ఉన్నా కూడా ఇది కాకపోతే ఒకవేళ మీకు ఈ తెల్లదోమ పచ్చదోమ ఏమైనా మీకు తామర పురుగు లాంటివి ఏమైనా ఉన్నా కూడా మీరు ఫస్ట్ డోస్ ఇవి కాకుండా మోనోను కాన్ఫిడార్ కూడా చేసుకోవచ్చు. సో ఒకవేళ ఇది చేస్తే అది చేయండి, అది చేయకపోతే ఇది చేయండి. సో ఇంకోటి చూసుకున్నట్లయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలంటే దీని తర్వాత ఈ రసం పీల్చే పురుగులు అనేది మనకి ఆశించడం జరుగుతుంది. అదేవిధంగా మొక్క అనేది మెత్తగా రావడానికి, వచ్చిన మొక్క మంచిగా నీట్గా రావడానికి, అదేవిధంగా ఈ తెల్లదోమ నుంచి మనం కాపాడుకోవాలి. సో అందుకు మనం వచ్చేసి మోనోక్రోటోపాస్ అండి. సో మోనోక్రోటోపాస్ 36% SL రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఎకరానికి 500 ml చొప్పున తీసుకోవాలి. దాంతో పాటు కాంబినేషన్గా కాన్ఫిడార్, దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉండడం జరుగుతుంది. ఇది మనకి రసం పీల్చే పురుగుల వాటి మీద ఎంతగానో మంచి ప్రభావం చూపించి మనకి మన పంటను అనేది రక్షించడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ అండి, ఇది 500 ml, ఇది ఒక 100 ml తీసుకొని మనం కనుక మిరప తోటని పిచికారీ చేసుకుంటే ఈ రసం పీల్చే పురుగుల నుంచి అదేవిధంగా మొక్క మెత్తగా రావడానికి, నల్లగా రావడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ అనేది సెకండ్ పిచికారిగా. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ పిచికారి ఇది చేసుకుంటే నెక్స్ట్ పిచికారి వచ్చేసి మీరు బయోవిటా సాఫ్ అనేది పిచికారి చేసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ సాఫ్ ఎందుకు చేయమంటున్నానంటే మనకి పండాకు సమస్య అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ పండాకు సమస్య ఉండకుండా మనకి మంచిగా రావడానికి, నెక్స్ట్ మనకి మొక్క మంచిగా బ్లాక్గా రావడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే నేను సాఫ్ బయోవిటా స్ప్రే చేయమని చెప్తున్నాను. లేకపోతే మీరు కాన్ఫిడారును లేకపోతే మోనో ఈ రెండు రెండు కలిపి మీరు పిచికారి చేసుకోవచ్చు. సో ఈ రెండు గ్యాప్ వచ్చేసి మనకి 7 7 14 రోజులు రావడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకో 7 రోజుల తర్వాత లేకపోతే 10 రోజుల తర్వాత అనేది మనం వచ్చేసి ఇంకోటి ఏంటంటే లైట్గా మనకి మొక్కల మీద అప్పుడప్పుడు అనేది మనకి పూతలు రావడం జరుగుతుంది. సో పూతలు రాకుండా ఉన్న మనకి అవి రాలిపోవాలి, లేకపోతే మనకి మొక్క ఎదుగుదల అనేది ఆగిపోవడం జరుగుతుంది. సో అందుకోసం అని చెప్పి మనం అదేవిధంగా ఈ తెల్లదోమ పచ్చదోమ ఈ టైంలో నల్లీలు అనేది కూడా మనకి ఆశించడం జరుగుతుంది. సో అందుకు మనం వచ్చేసి ఏంటంటే హీరో నెంబర్ 1 అంటే దీంట్లో ఇథియాను సైపర్మెత్రిన్ రెండు ఉండడం జరుగుతుంది. ఇది మనకి మొక్క మెత్తగా రావడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా రసం పీల్చే పురుగుల నుంచి, అదేవిధంగా మనకి పురుగుల నుంచి, సన్న పురుగుల నుంచి కూడా మనకి మన పంటను అనేది కాపాడడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఎకరానికి 500 ml చొప్పున తీసుకోవాలి. దాంతో పాటు మనం వచ్చేసి చెప్తుంది ఏంటంటే రైతులకి ఈ బ్లూ కాపర్ అండి, మనకి సల్ఫర్, సారీ సల్ఫర్. ఈ సల్ఫర్ వచ్చేసి ఏంటంటే మనకి ఈ ఫ్లవర్స్ ఏమైనా ఉన్నా కూడా డ్రాప్ అవుతుంది. అదేవిధంగా పండాకు సమస్య ఉన్నా కూడా మనకి కవర్ అయిపోయి మనకి మొక్క అనేది నల్లగా రావడానికి మనకి ఈ సల్ఫర్ అనేది ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది.
ఒకవేళ లేదు అనుకుంటే మీకు అంతగా సల్ఫర్ ఇప్పుడే వద్దు, స్ప్రే చేసుకోవద్దు, ఇంకా నెక్స్ట్ మనకి ఫ్లవరింగ్ ఏం లేదు అనుకుంటే మాత్రం ఈ సల్ఫర్ ప్లేస్లో మీరు వచ్చేసి రిడోమిల్ గోల్డ్ తీసుకోండి. ఈ రిడోమిల్ గోల్డ్, ఈ ఇథియాన్ సైపర్మెత్రి అంటే హీరో నెంబర్ 1, లేకపోతే నగాటా, చాలా ఉన్నాయి కంపెనీస్. సో ఈ కాంబినేషన్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే కూడా మనకి ఎంతగానో మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో మీరు చూసారు కదా ఈ త్రీ కాంబినేషన్ అనేది, ఈ త్రీ కాంబినేషన్ మీరు కనుక పిచికారీ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో అవి కూడా మనకి చాలా తక్కువ కాస్ట్ అండి. సో మన దగ్గర దగ్గర ఈ మూడు స్ప్రేయింగ్ వచ్చేసి మనకి ఒక 1500 నుంచి 1800 లోపు అనేది అవ్వడం జరుగుతుంది ఒక నెల వరకు. సో ఇది మనం మొదటి 30 రోజుల వరకు మనం ఎటువంటి మందులు పిచికారీ చేశాము అనే దాని గురించి వివరణ ఇవ్వడం జరిగింది. సో మీరు మొదటి దఫా ఎరువుల కింద ఖచ్చితంగా డిఏపి మాత్రమే వేయండి. డిఏపితో పాటు మ్యాజిక్ బూస్టరు, లేకపోతే రీజెంట్ అల్ట్రా. ఈ రీజెంట్ అల్ట్రా ఏంటంటే చెప్పాను కదా మీకు, కింద వేరు పురుగు అనేది రావడం జరుగుతుంది. దాన్ని మనం సమర్థవంతంగా నివారించడానికి ఈ రీజెంట్ అల్ట్రా ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరైతే కంపల్సరీగా నేను చెప్పిన విధంగా మీరు పాటిస్తే ఖచ్చితంగా ఈ సంవత్సరం తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి అనేది పొందుతారు. సో ఇది నేను మీకు చెప్తున్నాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన help line number 9121219096 number call చేయండి. సో ఇలాంటి మంచి మంచి కాంబినేషన్స్ మీకు కావాలనుకుంటే మన మహబూబాబాద్లోని VR agriculture services అనేది ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ నంబర్ కూడా చెప్తాను మీకు, 8790976770. మీరు ఈ నెంబర్కి కాల్ చేయడం ద్వారా కూడా మీకు ఈ మూడు కాంబినేషన్ అనేది మొదటి నెలలో ఈ మూడు కాంబినేషన్ అనేది తక్కువ ధరతో మీకు అందించడం జరుగుతుంది. సో కావాల్సిన వారు మన చెప్పిన నంబర్కి అనేది కాల్ చేయండి, వాళ్ళు స్పీడ్ పోస్ట్ ద్వారా అనేది పంపడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి కాంబినేషన్ కొరకు, అదేవిధంగా ఇలాంటి మంచి మంచి ఇన్సెక్టిసైడ్స్ కొరకు తెలుసుకోవడానికి కంపల్సరీగా మన Help Farmer Save Farmer YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ ఇంకోటి ఏంటంటే చాలా మంది అనేది మనకి అప్పుడు మన వేరు పురుగు అనేది రావడం జరుగుతుంది. చాలా వరకు మనకి కాండం దగ్గర అనేది కొరకడం జరుగుతుంది. సో దానికి మనం వచ్చే సజెషన్ ఏంటంటే ఈ క్లోరోపైరిపాస్ కానీ మోనో కానీ మీరు తీసుకొని 1 లీటర్ నీటి లీటర్ తీసుకొని దాంతోపాటు తవుడు, దాంతోపాటు ఒక బెల్లం తీసుకొని మీరు మంచిగా కలియబెట్టి రాత్రంతా కలియబెట్టి తెల్లారి మనం చల్లుకుంటే ఆ పురుగు అనేది మనకి సమర్థవంతంగా అరికట్టడం జరుగుతుంది. సో ఇది మనం ఈరోజు చెప్పడం జరిగింది. దీని తర్వాత మనం సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, అదేవిధంగా గుబురు గుబురుగా మొక్కలు రావడానికి, మనకి నల్లగా రావడానికి, ఈ తామర పురుగుల నుంచి, అదేవిధంగా త్రిప్స్ మనకి నల్లి నుంచి ఏ విధంగా మన పంటను కాపాడుకోవాలో నెక్స్ట్ వీడియో అనేది మనకి చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీకు ఇన్ఫర్మేషన్ కానీ మీకు చెప్పిన వీడియో ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తే మన తోటి రైతుతోటి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన Help Farmer Save Farmer YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. Have nice day. జై హింద్.